ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్త నామంలో మీకు శుభాలు తెలియజేస్తున్నాను. బాగున్నారా? అప్పుడే ఈ మాసము యొక్క ఆఖరి ముగింపు దినములోనికి మనం ప్రవేశించాము. నిజంగా దేవుడు మన పట్ల చూపుతున్న ప్రేమకు గుర్తుగా ఆఖరి దినం వరకు ఈ నెలలో మనం ఉండి ఈ దినాన్ని చూడటం అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయం. చూడండి, ఎక్కడైనా మనం సిగ్గునొందామా? ఎక్కడైనా సిగ్గుపడేటట్లు అవమానానికి దేవుడు మనలను అప్పజెప్పాడా? ప్రతి వారి కనుల ఎదుట సమాజములో నీవున్న వృత్తి పని చేసే ప్రతి చోట ఆయన నిన్ను తలగా ఉన్నతంగా నియమించాడు. ఆమేన్. ఒకవేళ మీరు అద్దె గృహాలు నివసించు వారైతే రెంట్ పే చేయటానికి దేవుడు ఖచ్చితంగా మీకు సిగ్గుపడకుండా ఆయన చేసి ఉన్నారు. మీరు అనారోగ్యము చేత తల్లడిల్లిపోతూ నిట్టూర్పులు విడుస్తున్న సమయములో దేవుడు మీ పడకల మీదకి వచ్చి మీ అనారోగ్య అవస్థ నుండి ఆయన జాలిపడి ముట్టి బాగు చేసి మిమ్మలను లేవనెత్తారు. మీరు ఒక సంఘానికి వెళ్ళే విశ్వాసులైతే మీరు చేసే కార్యము అజ్ఞానము అవివేకముతో కూడినప్పుడు అది మీ సేవకులకు తిరిగి మరలా కంటపడకుండా దేవుడు వారి ద్వారా ఎంతో ప్రేమలను, ఆప్యాయతలను, విలువలను ఆపాదిస్తూ వారు మీతో నడవటానికి కృపనిచ్చాడు దేవుడు. సమాజంలో ఎవరి ఎదుట మనం తలదించుకొనకుండా తలగా గౌరవప్రదంగా మన గౌరవం తగ్గకుండా దేవుడు మనలను కాపాడారు. ఆమేన్. ఈ నెలలో ఎన్నో పోరాటాలు తిరిగి చూసుకుంటే డే వన్ నుండి థర్టీ ఫస్ట్ వరకు ఎన్నో పోరాటాలు, ఇరుకులు, బాధలు, అనారోగ్య సమయాలు. అయితే వాటన్నిటిలో కూడా దేవుడు ఓర్పుగా ఉండి మనలను ఓదార్చాడు. ఆయన దీర్ఘశాంతమే మనలను భరిస్తూ సహిస్తూ ఈ రోజు వరకు ఆయన మనతో ఉన్నాడు అన్న గుర్తుగా ఈ రోజు వరకు ఆయన మనలను తీసుకొని వచ్చాడు. వీటన్నిటి మధ్య కూడా ఎన్నో అద్భుతాలు ఆయన మనకు చేస్తున్నారు. మన చేత కూడా ఆయన ఎన్నో అద్భుతాలు చేయించారు. అందుకే ఒక్కసారి మీరంతా చేతులెత్తి దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. రేపటి కొరకు దేవుడు మనలను సంసిద్ధం చేయబోతున్నారు. రాబోతున్న నూతన నెలకు రేపు మొదటి దినం చాలా సంతోషకరమైన ప్రశస్తమైన దినము రేపటి దినం. అయితే ఈరోజు దేవుడు మనలను ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. ఈరోజు కొరకు దేవుడు ఏమంటున్నారంటే యోవేలు ప్రవచన గ్రంథం రెండు ఇరవై ఆరులో నా జనులు ఇక ఎన్నడూ సిగ్గునందరు అనే వాగ్దానాన్ని మనకి ఈరోజు ఈ ముగింపు దినం ఆయన మనకి ఇస్తూ ఉన్నారు.
నా జనులు ఇక ఎన్నడూ సిగ్గునొందరు. తలచి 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 ఈ వాగ్దానాన్ని మనం బట్టి దేవుని స్తుతించాలి. ఎందుకంటే ఒకవేళ మన మధ్య ఎవరైనా సందేహముతో ఉండి ఉండవచ్చు. ప్రతి వంద మందిలో ఒక ఇరవై మంది సందేహపరులని అనేక పరిశోధన వారు తెలియజేస్తూ ఉన్నారు. అయితే ఇరవై మందిలో మరి ఎవరు సందేహంగా ఉన్నారో, కొందరు సందేహంగా ఉండొచ్చు. ఒకవేళ వాగ్దానం సరేనండి, ఒకవేళ జరగబోయేది అవమానం వచ్చేస్తుందేమో, సిగ్గుపరచబడతామేమో, మేము పూనుకున్న ఈ వివాహములో, మేము పూనుకోబోయే ఈ ఇంటి నిర్మాణ పనుల్లో, మేము పలానా వాళ్ళకు మాట ఇచ్చాం, మాకు అవమానము సిగ్గు ఎదురవుతుందేమో అనే చిన్ని సందేహము ఎక్కడో ఒక దగ్గర దాపురించి ఉంటుంది. అయితే దేవుడు అంటున్నారు, మీరు నా జనముగా ఉన్నారా? ఎందుకు అంటే మనం దేవుని జనముగా ఉండి దేవుని చేత నడిపించబడుతూ దేవుని యొక్క నియమ నిబంధనలో ఉంటూ లోతైన ప్రార్థన చేస్తూ ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించు వారమైతే ముందుగానే మనం గ్రహించగలుగుతాం గ్రహించగలుగుతాం వాగ్దానాన్ని హండ్రెడ్ పర్సెంట్ నమ్మగలుగుతాం, డౌట్స్ ఉండవు ఇక. కానీ ఒకవేళ దేవుని జనముగా మీరు లేకపోతే, ఒకవేళ యేసు రక్తం చేత మీరు ఇంకా కడగబడకపోతే, బాప్తిస్మము మీరు ఇంకా పొందకపోతే, దేవుని సన్నిధిలో ప్రతి తప్పును ఒప్పుకొని ప్రతిదినం దేవుని ఎదుట పశ్చాత్తాపడే అనుభవం కనుక మీకు లేకపోతే ఈ వాగ్దానము మీ మీ ముందర ఫలించదు. అందుకే మీరు జాగ్రత్త పడి యేసు రక్తం చేత బాప్తిస్మం పొంది ఆయన రక్తం చేత కడగబడి ఆయన బిడ్డలుగా మారండి. అప్పుడు ఆయన మీ వెంట ఉండి ఆయన మిమ్మలను నడిపిస్తారు. ఆమేన్. ఇప్పుడు మీరు అనగలగాలి, ఆయన నాతో ఉన్నారు, నాలో మహిమగా నిలిచారు, ఆయన నన్ను వెంబడిస్తున్నారు, ఆయన నాతో ఉన్నట్టు ఇదిగో ఇన్ని రుజువులు, ఇన్ని కార్యాలు, ఇన్ని సాక్ష్యాలు నా జీవితంలో ఉన్నాయి. ఎన్ని అపజయాల్లో దేవుడు నాకు జయమిచ్చారు, ఎన్నో అనారోగ్య అవస్థలు వాటన్నిటి మధ్య నాకు ఆరోగ్యం ఇచ్చారు. నా కుటుంబం చెల్లా చెదరైపోయిన వేళ ఆయన తన వాక్కుతో నా కుటుంబాన్ని ఆదరించి ప్రేమించి ఐక్యపరిచారు, కట్టారు. ఆమేన్ అంటూ దేవునికి మనం ఒక్కొక్కటిగా కృతజ్ఞతలు ఈ మాసమును గూర్చి మనం తెలియజేసినప్పుడు, స్తుతించినప్పుడు దేవుడు మనకు తోడు రాబోతున్నారు. ఆయన మనలను విడిచి తొలగిపోరు. ఆయన తొలగిపోయే దేవుడు కాదు. ఆయన తొలగిపోయే దేవుడైతే సిలువలో అంత ప్రాణత్యాగం ఎందుకు చేశారు? తొలగిపోయే దేవుడు కాదు. దావీదుతో దేవుడు వాగ్దానం చేసినట్లు మనతో చెప్తున్నారు, శాశ్వత కాలము నుండి శాశ్వత కాలం వరకు నేను మీ దేవుడను, నేను మీ మధ్య వసించేవాడను, నేను మీలో ఉన్నాను, నేను మిమ్మల్ని ముద్దు పెట్టుకునేవాడను.
మీరు నా కుమారులు కుమార్తెలని దేవుడు చెప్తున్నారు. ఇప్పుడు మీరు విశ్వాసంతో ఈ వాగ్దానాన్ని బట్టి మీరు స్తుతి దేవునికి చెల్లిస్తుండగా, స్తోత్రము దేవునికి చెల్లిస్తుండగా, దేవుని ప్రేమనంతా, ఆయన మంచితనమునంతా, ఆయన మిమ్మల్ని నడిపించిన క్రమములను, విధానాలను మీరు తలంచి తలంచి స్తుతించుట ద్వారా ఇప్పుడు మీరే చెప్పగలరు, అందరికీ అంతటా అన్నీ అసాధ్యమయ్యాయి, కానీ నాకే దేవుడు సాధ్యపరిచాడు అని చెప్పగలరు. నిజం దేవుని బిడ్డ, అందరికీ అంతటా అన్నీ అసాధ్యముగా కనిపిస్తాయి, కానీ నీకే స్పెషల్గా ప్రత్యేకంగా ఆ ప్రత్యేక స్థానంలో దేవుడు నిన్ను ఉంచాడు. నీకే అది సాధ్యమవుతుంది. నీ ద్వారానే, నీ చేతుల మీదుగానే ఆ కార్యమును దేవుడు సాధ్యపరచబోతూ ఉన్నాడు. ఆమేన్. ప్రార్థనా పరులైన వారికి దేవుడు సమస్తం అప్పగించాడు, అప్పగిస్తాడు. ఆయన మీద ఆధారపడి స్టెప్ బై స్టెప్ వెళ్ళే వారికి ఆయన అనేకమైన బాధ్యతలను నమ్మి అప్పగించే దేవుడు. ఆమేన్. మీ స్థితిగతులను ఆయన పూర్తిగా మారుస్తానని, ఎక్కడ మీరు సిగ్గు నొందరని, నేను మీ వెంబడి ఉండి మిమ్మల్ని ఆ రీతిగా నడిపిస్తానని ఈరోజు మీకు ఆయన ప్రమాణము చేసే దేవుడుగా ఉంటూ ఉన్నారు. ఆయన ప్రమాణాన్ని నమ్మి, వాగ్దానాన్ని నమ్మి ఎందరూ ఇప్పుడే ఈ వాగ్దానం నా జీవితంలోకి రావాలి, యేసయ్యా మీ ద్వారా నడిపించబడాలనుకుంటున్నాను అని ఎందరైతే దేవుని తట్టు చేతులెత్తుతున్నారో ఆ శ్రీమంతుడగు దేవుడు మీ స్థితిని కటాక్షించి సమస్తము మేలుకరంగా మార్చునుగాక. మహాపరిశుద్ధుడా, జీవము గల తండ్రి, మీ నామానికి స్తోత్రం. ఎందరైతే ఉదయకాలమందు వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తూ వింటూ ఉన్నారో బిడ్డలందరినీ దీవించండి. అనేకులు షేర్ చేయటానికి ప్రభా హృదయాలు ఆత్మల భారం కలుగు చేయండి నాయన. ఎందరు వింటూ ఉన్నారో అట్టి ఆత్మలన్నీ కూడా పరిశుద్ధాత్మ చేత ముద్రింపబడాలి. మీ రాకడకు పరిశుద్ధపరచండి అయ్యా. మీ ఎదుట క్షమింపబడని నేరములు తప్పిదములు ఉన్నట్లయితే ఆ తప్పులను నేరములన్నీ యేసు నామములో క్షమించబడ్డాయి. అందుకొరకు స్తోత్రం. ఎక్కడ నేర స్థాపన లేకుండా, ఎవరి మనస్సాక్షిలో నేరారోపణ లేకుండా పరిపూర్ణమైన మీ ప్రేమతో వారి హృదయాలు నింపమని కోరుతున్నాను. వారికి అండగా ఉండి అన్నిట్లో సహాయకుడుగా ఉండమని ప్రార్థిస్తున్నాను. ఎక్కడ ఎవరు సిగ్గునొందకుండా ప్రత్యేకమైన వారిగా నడిపించండి. అందరికీ అంతటా అన్ని అసాధ్యమేమో, మా బిడ్డలకు సమస్తము సాధ్యమయ్యేలా చూడు తండ్రి. ప్రభా, మీ బిడ్డల ద్వారా మరలా మేము అనేక సాక్ష్యాలు వినటానికి మీరే కృప చూపమని యేసు ప్రశస్త నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. God bless you. Amen. దేవుడు మిమ్మల్ని ఈ రీతిగా ఆశీర్వదించునుగాక. ఈ వీడియోను అనేకులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, లైక్ చేయండి. మంచి కామెంట్స్ దేవుని మహిమార్థం మీరు తెలియజేసినప్పుడు ఈ కార్యము దేవుని కొరకు ఇంకా ముందుకెళ్ళటానికి వీలవుతుంది. God bless you.